Hi friends, welcome to my channel story book by Aradhya. ఎటువైపు నీ పయనం పార్ట్ వన్. అతను ఒక బిజినెస్ మ్యాన్. బిజినెస్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉండటానికి మరొక బిజినెస్ మ్యాన్ కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి ప్లాన్ చేస్తాడు. కానీ ఆ అమ్మాయి ఎంగేజ్మెంట్ అయ్యాక తను ప్రేమించిన వాడితో వెళ్ళిపోతుంది. తను అలా వెళ్ళిపోవడానికి కారణం పెళ్లి కూతురు చెల్లి అనే కోపంతో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని అమ్మాయిని టార్చర్ చేస్తుంటాడు. మరి ఆ అమ్మాయి భవిష్యత్తు ఏంటో ఈ కథలో మనం తెలుసుకుందాం. అదొక పెద్ద కళ్యాణ మండపం. రంగురంగుల దీపాలతో అర్ధరాత్రి కూడా పట్టపగల్లాగా వెలిగిపోతుంది. పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ పెళ్ళికి వస్తుండటంతో పెళ్లి కూతురు తల్లిదండ్రులు, పెళ్లి కొడుకు తల్లిదండ్రులు గెస్ట్లను రిసీవ్ చేసుకుంటున్నారు. పెళ్లి కొడుకు తల్లిదండ్రులు సంతోషంగా ఉన్నారు. తమ కాబోయే కోడలు మంచితనం పొగుడుతూ ఉంటారు వచ్చిన వాళ్ళ దగ్గర. పెళ్లి కూతురు తల్లిదండ్రులు మాత్రం ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా ఈ పెళ్ళి అయిపోతే ఒక పని అయిపోతుంది అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇద్దరివి బిజినెస్ ఫ్యామిలీలే కావటంతో పెద్ద పెద్ద వాళ్ళందరూ పెళ్ళికొస్తుంటే తప్పక నవ్వు తెచ్చిపెట్టుకొని మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో మండపం పైన పంతులు గారు పెళ్లికొడుకుని పిలవటంతో పెళ్లికొడుకు తల్లి రాగిణీదేవి వెళ్ళి అసలే అందంగా ఉండే తన కొడుకైన విక్రమ్ పెళ్లికొడుకు గెటప్లో ఇంకా అందంగా ఉండటంతో మెటికలు విరిచి కాటుక తీసి చెవి వెనుక పెడుతుంది. పెళ్లికొడుకు మాత్రం, అమ్మా ఇప్పటికైనా ఒక్కసారి ఆలోచించు, నేను ఆ రాక్షసుని పెళ్లి చేసుకోలేను అంటాడు. ఈ విషయం గురించి డిస్కస్ అవసరం లేదు అని చెప్పాను. అయినా మళ్ళీ మొదటికే రాకు కన్నయ్య, తనెంత మంచిదో నాకు తెలుసు, నువ్వు కూడా త్వరలో తెలుసుకుంటావు, పద లేట్ అవుతుంది అని తీసుకెళ్తుంది రాగిణీదేవి. అసహనంగా వెళ్ళి పీటల మీద కూర్చుంటాడు పెళ్లికొడుకు. అందరూ సంతోషంగా నవ్వుతూ చూస్తుంటే తనను చూసే నవ్వుతున్నారు అన్నట్టు ఫీల్ అవుతుంటాడు. ఏమంటున్నాడు రాగిణి మన పుత్రరత్నం అని అంటాడు పెళ్లికొడుకు తండ్రి మోహన్ రావు. ఏముందండి, నాకు ఈ పెళ్ళొద్దు, మళ్ళీ అదే పాట. జరిగిన దాంట్లో అమ్మాయి తప్పులేదు అంటే అర్థం చేసుకోడేంటి, కొన్ని రోజులు టైం ఇస్తే వాడే అర్థం చేసుకుంటాడులేండి అంటుంది రాగిణీదేవి. పంతులు గారు పెళ్లి కొడుకుతో జరిపించాల్సిన పూజ జరిపించాక పెళ్లి కూతుర్ని తీసుకురమ్మనటంతో పెళ్లి కూతురు తల్లి కామాక్షి వెళ్ళి పెళ్లి కూతురు అక్షయ రూమ్ డోర్ నాక్ చేస్తుంది. Akshaya friend Priya door open చేయగానే దాన్ని తీసుకొచ్చి మండపంలో పడేయండి, ఈ రోజుతో మాకు ఒక దరిద్రం వదిలిపోతుంది అంటూ వెళ్ళిపోతుంది. అక్షయకు అన్నీ వినిపిస్తున్నా తన జీవితంలో ఈ రోజు నుండి మంచి రోజులు వస్తాయి అని ఆ సంతోషంలో అవేమీ పట్టించుకోకుండా సంతోషంగా ఉంటుంది. అక్షయ ఫ్రెండ్ ప్రియా వచ్చి, నీలాంటి బంగారం గురించి వాళ్లకు చెప్పడం కూడా వేస్ట్ అక్కి బేబీ, నువ్వు ఇకపై అయినా అత్తింట్లో కన్నీళ్లకు చోటు లేకుండా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను, పద అని తనని తీసుకొస్తుంది. విక్రమ్ అక్షయను ఎదురెదురుగా కూర్చోబెట్టి అడ్డుతెర పెడతారు. అలా కన్యాదానం తర్వాత జీలకర్ర బెల్లం పెట్టించి అడ్డుతెర తొలగిస్తారు. అప్పటి వరకు అసహనంగా ఉన్న విక్రమ్ తన ఫేస్ చూశాక ఒక శాడిస్టిక్ స్మైల్ ఇస్తాడు. పంతులు గారు మంగళసూత్రం కట్టమని ఇవ్వడంతో మెడలో మూడు ముళ్ళు వేసి తన భుజం పైన గట్టిగా గిచ్చుతాడు. ఎంతలా అంటే రక్తం వచ్చేలా. ఆ నొప్పికి తనలో ఉన్న సంతోషం ఎగిరిపోగా బాధకి అరవలేక నొప్పిని భరిస్తూ కన్నీళ్ళు ఆపుకుంటుంది అక్షయ. ఈ రోజు నుండి నరకం అంటే చూపిస్తా అని క్రూయల్గా నవ్వుతాడు విక్రమ్. ఆ నవ్వు చూసిన అక్షయ వెన్నులో వణుకు పుడుతుంది. పెళ్లి కార్యక్రమాలు అన్నీ ముగిసేసరికి మార్నింగ్ ఐదవుతుంది. విక్రమ్ అక్షయతో కలిసి పెళ్లికొడుకు ఫ్యామిలీ అంతా ఇంటికి వెళ్తారు. అక్షయ తరపున తన వాళ్ళెవరూ రాకపోవటంతో తన ఫ్రెండ్ ప్రియానే తోడొస్తుంది. విక్రమ్ ఇల్లు అక్కడకు దగ్గరే కావటంతో వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అవుతుంది. రాగిణీదేవి గారికి ఒక్కడే కొడుకు కావటంతో విక్రమ్కి చెల్లి వరుస అయ్యే వాళ్లతో కొత్త జంటకు హారతిప్పించి లోపలికి ఆహ్వానిస్తుంది. విక్రమ్ బంధువులు చాలామంది ఉండటంతో నార్మల్గా ఉంటాడు. రాగిణి గారు ముందుగా కొత్త జంటను పూజగదికి తీసుకెళ్లి దేవుడికి దీపం పెట్టిస్తారు. అక్షయకు ఒక రూమ్ చూపించి వ్రతానికి టైం ఉందని అక్కడే రెస్ట్ తీసుకోమంటారు. ఆ టైంకి తను వచ్చి లేపుతా అని ఆవిడ వెళ్ళిపోతారు. ఇక విక్రమ్ తన గదికి వెళ్ళి హ్యాపీగా పడుకుంటాడు. ప్రియకి ముందు రోజు నైట్ నిద్ర లేకపోవటంతో పడుకోగానే నిద్రపోతుంది. అక్షయకు మాత్రం నిద్ర పట్టదు. విక్రమ్ చెప్పిన మాటలే గుర్తొస్తుంటాయి. మాయా విషయంలో తన తప్పు ఏం లేదు, అయినా అందరూ తననే తప్పు పడితే సహించింది. తనను నమ్మి తనకు తోడుగా ఉన్నది రాగిణి గారు, మోహన్ గారు, ప్రియ. అందుకే వాళ్ళు అడిగారని కనీసం అబ్బాయిని చూడకుండా పెళ్లి కొప్పుకుంది అక్షయ. తనకు తెలుసు ముందే విక్రమ్ తన చెల్లి మాయను ప్రేమించిన విషయం. కానీ ఎప్పుడూ చూడలేదు విక్రమ్ని. చెప్పాలంటే చూసే ఛాన్స్ ఇంట్లో వాళ్ళు ఇవ్వలేదు. కానీ విక్రమ్ మాయ విషయంలో తనను అనుమానిస్తున్నాడు అని అక్షయకు తెలీదు. ఎందుకో తెలీదు, విక్రమ్తో పెళ్లి సెట్ అయ్యాక, ఎంగేజ్మెంట్ అయ్యాక మాయ ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. తనెందుకు వెళ్ళిందో తెలీదు. కానీ దానికి కారణం అక్షయ అని అందరూ తప్పుపట్టారు. రాగిణి గారి మాటకు విలువ ఇచ్చి అక్షయ ఈ పెళ్లి కొప్పుకుంది. నిదానంగా విక్రమ్ తనను ప్రేమించేలా చేసుకోవచ్చు అనుకుంది. కానీ ఇంత వైల్డ్గా ఉంటాడు విక్రమ్ అని ఎక్స్పెక్ట్ చేయలేదు అక్షయ. ఇలా ఆలోచిస్తూ ఉండగానే రాగిణి గారు వచ్చి డోర్ నాక్ చేయటంతో వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. రాగిణి గారు నవ్వుతూ, లేచావా అక్షయ? సరే వ్రతానికి టైం అవుతుంది, త్వరగా రెడీ అయ్యరా తల్లి. నీ లగేజ్ ఆల్రెడీ ఈ రూమ్లోనే ఉంది, రేపు మీ రూమ్లో సర్దిస్తాను. నాకు కొంచెం వర్క్ ఉంది, ప్రియా హెల్ప్తో రెడీ అవ్వు అని చెప్పి వెళ్ళిపోతుంది ఆవిడ. రాగిణి గారు వెళ్ళిన తర్వాత ఏదైతే ఏంటి, నాకు విక్రమ్ గారితో పెళ్లి జరిగింది, ఆయన ఎలా ఉన్నా సరే నేను నా ప్రేమతో తనను మార్చుకోవాలి అని గట్టిగా నిర్ణయించుకొని వెళ్ళి ఫ్రెష్ అయి స్నానం చేసి వచ్చి చీర కట్టుకొని ప్రియను లేపింది. ప్రియను ముందే నిద్ర లేపితే తను విక్రమ్ గిచ్చింది చూస్తే ఎవరున్నా సరే అందరి ముందు గట్టిగా అడుగుతుంది. అలా చేస్తే విక్రమ్ ఈగో హర్ట్ అయ్యి ఇంకా వైల్డ్గా రియాక్ట్ అవుతాడు అని సైలెంట్గా ఉంది. ప్రియా లేచి అప్పుడే రెడీ అయ్యావా బేబీ, నన్ను లేపొచ్చు కదా అంటుంది. పర్లేదే, నిన్నంతా అలసిపోయావు కదా, కాసేపు పడుకుంటావని లేపలేదు, ఇంకా వెళ్ళి రెడీ అవ్వవే అంటుంది అక్షయ. సరే అని ప్రియా వెళ్ళి ఫాస్ట్గా రెడీ అయి వస్తుంది. అప్పటికి అక్షయ రెడీ అవ అవుతుండటంతో ప్రియా హెల్ప్ చేస్తుంది. కాసేపటికి రాగిణి గారు వచ్చి పిలవటంతో ప్రియా అక్షయను తీసుకొని వెళ్తుంది. అప్పటికే విక్రమ్ వ్రతం దగ్గరకు వచ్చేసుంటాడు. వస్తున్న అక్షయను చూసి గెస్ట్ అందరూ మహాలక్ష్మిలా ఉంది అని పొగుడుతూ ఉంటారు. అక్షయ వచ్చి విక్రమ్ పక్కన కూర్చోవటంతో పంతులు గారు వ్రతం స్టార్ట్ చేస్తారు. వ్రతం అవుతుండగా పంతులు గారు దంపతులు ఇద్దరూ కలిసి కొబ్బరికాయ కొట్టండి అనటంతో అక్షయ విక్రమ్ చెయ్యి పట్టుకోవడానికి కొంచెం భయపడుతుంది. ఇంకా అందరిలో అనేసరికి కాస్త సిగ్గు చేరి తటపటాయిస్తుంటే విక్రమ్ నవ్వుతూ చొరవగా తన చేయితో అక్షయ చేయి కలిపి పట్టుకుంటాడు. విక్రమ్ నవ్వుతూ మైమరచి అతన్నే చూస్తున్న అక్షయ తన చెయ్యి గమనించేలోగా విక్రమ్ ఫాస్ట్గా అక్షయ హ్యాండ్ కొబ్బరికాయ కింద వచ్చేలా తిప్పి కాయ కొట్టడంతో చెయ్యిపై ఫోర్స్గా కొబ్బరికాయ పగలటంతో పెంకులన్నీ చేతికి గుచ్చుకుంటాయి. ఆ నొప్పికి అప్పుడే ఈ లోకంలోకి వచ్చిన అక్షయ గట్టిగా అమ్మా అనటంతో విక్రమ్ ఫేస్లో ఎవరికీ కనిపించకుండా ఒక సాడిస్టిక్ క్రూయల్ స్మైల్ కనిపిస్తుంది అక్షయకు. వెంటనే ఒక సెకండ్లో స్మైల్ చేంజ్ చేసి అయ్యో అక్షయ ఏమైంది, చూసుకోవాలి కదా అని కన్సర్న్ చూపిస్తాడు విక్రమ్. అందరూ వ్రతం జరుగుతుంటే ఇలా రక్తం చిందటం అపచారం అని అంటూ ఉంటే రాగిణి గారు ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకొస్తారు. ప్రియ ఫాస్ట్గా అందుకొని బ్లడ్ క్లీన్ చేసి ఆయింట్మెంట్ రాస్తుంది. కట్టు కట్టడానికి క్లాత్ లాంటిది ఏం లేకపోవటంతో తర్వాత కట్టొచ్చులే, ముందు వ్రతం అవ్వని అని అక్షయ అనటంతో ప్రియ కూడా సైలెంట్ అవుతుంది. పంతులు గారు రక్తం చిందటం అపశకునం కాదు, ఏం ఆలోచన చేయకండి అని చెప్పి మిగిలిన వ్రతం కంప్లీట్ చేస్తారు. వ్రతం మొత్తం అయిపోయాక కొత్త దంపతులతో హారతి ఇప్పిస్తారు పూజారి గారు. అలా వ్రతం కంప్లీట్ అయ్యాక ముందుగా కొత్త దంపతులు హారతి, ప్రసాదం, తీర్థం తీసుకోమంటారు పంతులు గారు. అక్షయ హారతి తీసుకుంటుండగా విక్రమ్ తనకు దెబ్బ తగిలిన చేయి గట్టిగా పట్టుకొని మంట తగిలేలా పెడతాడు కొన్ని సెకండ్లు. ఆల్రెడీ చేతికి కొబ్బరికాయ పెంకులు గుచ్చి నొప్పిగా ఉంటే అక్కడే మంట తగలటంతో అక్షయ అస్సలు తట్టుకోలేకపోతుంది. గట్టిగా ఏడవాలని ఉన్నా అందరూ ఉన్నారు, మళ్ళీ తనదే తప్పు అంటారని బాధను దిగమింగుకొని సైలెంట్గా ఉంటుంది. ఎవరూ అది గమనించరు. కానీ పంతులు గారు అక్కడే ఉండటంతో ఆయన చూసేస్తాడు. విక్రమ్ చేసిన దానికి షాక్తో ఆ అమ్మాయి భవిష్యత్తు ఏంటా అని ఆలోచిస్తూ ఉంటాడు. మొత్తానికి వ్రతం అయిపోయాక అక్షయ తన రూమ్కి వెళ్ళి కన్నీళ్లకు స్వేచ్ఛనిస్తుంది. నొప్పికి తట్టుకోలేక ఏడుస్తుంటుంది. రాగిణి గారు అక్షయ చెయ్యి బాలేదు అని తనకు లంచ్ తీసుకొని వస్తారు. అప్పటికే అక్షయ బాగా ఏడ్చి ఏడ్చి ఆల్రెడీ అలసిపోయి ఉండటంతో ఏడుస్తూనే నిద్రలోకి జారుకుంటుంది. అది చూసిన రాగిణి, అయ్యో కొంచెం ముందుగా తీసుకురావాల్సింది, పాపం బాగా అలసిపోయింది కదా పడుకున్నట్టుంది అని అనుకుంటూ వెళ్ళి ప్రియకు విషయం చెప్పి తను లేవగానే భోజనం పెట్టమంటుంది. ఇక రాగిణి ఆమె భర్త మోహన్ గారు పంతులు గారితో మాట్లాడాలని ఆఫీస్ రూమ్కి తీసుకెళ్తారు ఆయన్ని. విక్రమ్ అక్షయ ఇద్దరి జాతకాలిచ్చి, ఎందుకైనా మంచిది ఒకసారి చూడండి పంతులు గారు, పొద్దున్న వ్రతంలో అలా జరగటం మనసుకి బాధగా ఉంది, ఏమైనా దోషాలుంటే శాంతి పూజ చేయిద్దాం అనటంతో ఆయన మరొకసారి ఇద్దరి జాతకాలు చూసి ఎలా చెప్పాలో తెలియక కాసేపు ఆలోచించి, అమ్మా ఇలా చెప్తున్నా అని తప్పుగా అనుకోకండి, కానీ మీ అబ్బాయి వల్ల మీ కోడలు కన్నీరు పెట్టకుండా చూడండి. ఆమె కన్నీరు మీ కొడుకుకి మంచిది కాదు. ఆడదాని వల్ల రాజ్యాలు కూలటమే కాదు, సంతోషంగా సౌభాగ్యంగా ఉన్న రాజ్యాలు కూడా ఉన్నాయి. మీ ఇల్లు ఎలా ఉండాలో మీ చేతుల్లోనే ఉంది అని అంటారు పంతులు గారు. మీరేం చెప్తున్నారు, సూటిగా చెప్పండి పంతులు గారు అని అంటుంది రాగిణి. నేను చెప్పేది ఒకటే తల్లి, మీ కోడలు సంతోషంగా ఉన్నంత వరకు ఈ ఇల్లు సంతోషంగా ఉంటుంది. తనది దివ్యమైన జాతకం, తనున్న దగ్గర సిరి సంపదలకు ఏ లోటు ఉండదు అని చెప్తాడు పంతులు గారు. అంటే మా విక్రమ్ వల్ల అక్షయ బాధపడుతుందా పంతులు గారు అని రాగిణి అంటే, అవునమ్మా వాళ్ళ జాతకం ప్రకారం అలానే సూచిస్తుంది, మీ అబ్బాయి వల్ల ఆ అమ్మాయి పడే బాధపడే అవకాశాలు ఎక్కువ అని చెప్తారు పంతులు గారు. సరే పంతులు గారు, మేము అలా జరగకుండా ఉండటానికి ప్రయత్నిస్తాం అని దక్షిణ ఇచ్చి పంతులు గారిని పంపిస్తారు. పంతులు వెళ్తూ వెళ్తూ మనసులో, ఆల్రెడీ ఆ అమ్మాయి బాధపడటం మొదలైంది తల్లి, కానీ నేను చూసింది చెప్పొచ్చో లేదో, అందుకే మౌనంగా వెళ్తున్నా, నన్ను క్షమించు అక్షయ. ఆ విక్రమ్ జాతకం ప్రకారం ఏ రాక్షసుడితో పోల్చాలో కూడా అర్థం కావ అవటం లేదు అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక సాయంకాలానికి అక్షయకు మెలకువ రావటంతో లేచి ఫ్రెష్ అవ్వటానికి వెళ్తుంది. ప్రియా వెళ్ళి మెయిన్ అడిగి మెయిడ్ని అడిగి కాస్త లైట్గా ఫుడ్ తీసుకొస్తుంది. అక్షయ రా కాస్త తిందువు అంటుంది ప్రియా. వద్దే ఆకలి లేదు అని అంటుంది అక్షయ. అబద్ధాలు చెప్పకే, ఆడపిల్లలు పుడతారు, చెయ్యి తిననివ్వదు అని ఆకలి లేదంటావా, నేను లేనా, ఆ పట్టు అని తన నోటికి అందిస్తుంది. ఇంకేం మాట్లాడకుండా తింటుంది అక్షయ, తనకు కూడా ఆకలి ఉండటంతో. ఈవినింగ్ మళ్ళీ రిసెప్షన్ ఉండటంతో మేకప్ చేసే వాళ్ళు వచ్చి మేకప్ వేస్తా అన్న అక్షయ వద్దు అనటంతో లెహంగాకు తగ్గట్టు హెయిర్ సెట్ చేసి లైట్ మేకప్ వేసి వెళ్తారు. కాసేపటికి రాగిణి గారు వచ్చి అక్షయను చూసి, బంగారు బొమ్మలా ఉన్నావు, నా దిష్టే తగిలేలా ఉంది అని మెటికలు విరిచి కాటుక తీసి చెవి వెనుక పెట్టి బయటకు తీసుకెళ్తుంది. అప్పటికే విక్రమ్ వచ్చుంటాడు. అక్షయ అలా నడిచి వస్తుంటే అందరూ కళ్ళార్పకుండా చూస్తూ ఉంటారు.
విక్రమ్ క్రుయాలిటీ తెలిసిన వాళ్ళు పాపం ఆ అమ్మాయి అనుకుంటే, తెలియని వాళ్ళు జంట బాగుంది, విక్రమ్కి సరిజోడి అనుకుంటారు. విక్రమ్ చూడ్డానికి సిక్స్ ఫీట్ హైట్తో షార్ప్ లుక్ అండ్ షార్ట్ మీసాలతో చూడగానే అట్రాక్ట్ అయ్యేలా ఉన్నాడు. విక్రమ్ అక్షయ జంటగా స్టేజ్ పైన నిలబడి వచ్చే వాళ్ళందరినీ నవ్వుతూ పలకరిస్తుంటారు. అందరిలో ఒక పర్సన్ మాత్రం స్టేజ్కి దూరంగా నిలబడి కళ్ళలో నీటితో వాళ్ళనే చూస్తూ, రే విక్రమ్, అక్షయ కళ్ళలో నీరు రానంత వరకే నువ్వు సంతోషంగా ఉంటావు. నీ వల్ల తను బాధపడిన రోజు నీకు ఈ భూమి మీద చోటే ఉండదు. గుడ్ బై, దూరంగా వెళ్తున్నా, తిరిగి రావద్దని కోరుకో. తిరిగొస్తే అక్షయ నా భార్య అవుతుంది, నీ బాడీ డెడ్ బాడీ అవుతుంది, అది కన్ఫామ్, అది నీకు కూడా బాగా తెలుసు అని మనసులో అనుకొని తననే నవ్వుతూ చూస్తున్న విక్రమ్కి చూపులతోనే వార్నింగ్ ఇచ్చి బయటకు వెళ్ళిపోతాడు ఆ వ్యక్తి. అతడిచ్చిన వార్నింగ్ పట్టించుకోకుండా అతని బాధను తన ఆనందంగా ఫీల్ అవుతూ రిసెప్షన్ ఎంజాయ్ చేస్తాడు విక్రమ్. అలా ఆ రోజు రిసెప్షన్ ఎండ్ అయ్యేసరికి మిడ్ నైట్ అవుతుంది. గెస్ట్లందరూ వెళ్ళిన తర్వాత ఇంట్లో వాళ్ళు ఇంకా కొందరు బంధువులు మాత్రం ఉంటారు. వాళ్ళు కూడా అందరూ వాళ్ళకిచ్చిన రూమ్స్లోకి వెళ్ళి పడుకుంటారు. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి అక్షయ టిఫిన్ చేస్తా అని కిచెన్లోకి వెళ్ళటంతో రాగిణి గారు చూసి తనను బయటకు తీసుకొస్తారు. అత్తయ్య, అది టిఫిన్ నేను చేస్తే చేసేదాన్ని కదా అని అంటుంది అక్షయ. రాగిణి గారు కోపంగా చూస్తూ, ఒకసారి నీ చెయ్యి చూసుకున్నావా అక్షయ? నిన్ననే అంత దెబ్బ తగిలింది, అప్పుడే పనంటావేంటి? ఇలారా అని పక్కన కూర్చోబెట్టుకొని, చూడు అక్షయ, ఇది నీ ఇల్లు, ఇక్కడ నీకు నచ్చినట్టు ఉండు. అలా అని ఇలా నువ్వు బాధపడితే చూస్తూ ఊరుకోను చెప్తున్నా. అలాగే నేను నీకు అత్తయ్యను కాదు అనటంతో అయోమయంగా చూస్తూ ఉంటుంది అక్షయ. అవును, అత్తయ్యను కాదు అత్తమ్మను. నువ్వు ఇన్ని రోజులు పొందలేకపోయిన అమ్మ ప్రేమను ఈ అత్తమ్మ ఇస్తుంది అని చెప్తుంది రాగిణి గారు. అక్షయకు కళ్ళలో నీళ్లు తిరుగుతుండగా రాగిణి గారిని సైడ్ హగ్ చేసుకొని అలానే ఉండిపోతుంది. ఇంతలో మోహన్ గారు వచ్చి, ఏంటి అత్తాకోడళ్ళ సీరియల్ నడుస్తుంది అనటంతో రాగిణి గారిని వదిలి లేచి నిలబడుతుంది అక్షయ. నేనేమైనా రాక్షసులాగా ఉన్నానా తల్లి, అలా లేచి నిలబడ్డావు? నేను మీ పార్టీనే, ఈవిడ అమ్మ అయితే నేను నాన్నను. సో నువ్వు ఇలా నేను వచ్చిన ప్రతిసారి నిల్చునే అవసరం లేదు, కూర్చో తల్లి అనటంతో రాగిణి గారి పక్కన కూర్చుంటుంది అక్షయ. అప్పుడే అక్కడకు వచ్చిన ప్రియ వాళ్ళ మాటలు విని ఆనందంగా, మీరు చాలా గ్రేట్ ఆంటీ, కోడలిని ఎప్పుడు ఎలా సాధించాలా అని చూసే అత్తల గురించి విన్నాను, చూశాను, కానీ అమ్మలా చూసుకునే అత్త మీరు మాత్రమే. మా అక్షయ నిజంగా లక్కీ ఆంటీ అని అంటుంది ప్రియ. అంటే మీ ఆంటీ గ్రేట్, మరి నేను అని అంటారు మోహన్ గారు. మీరు ఇంకా గ్రేట్ అండ్ లక్కీ అంకుల్, మీ తోడుగా ఆంటీ ఉన్నందుకు అని అంటుంది ప్రియ.
అంటే మీ ఆంటీ వల్లే నాకు గ్రేట్నెస్ వచ్చిందంటావు, నేను కష్టపడడం వల్ల కాదంటావు, అంతేనా అని అంటారు ఆయన. సరే సరే, మీ ఆడవాళ్ళు ఎప్పుడూ ఒకే పార్టీ కదా, పదండి టిఫిన్ చేద్దాం అని వెళ్తారు. వాళ్ళు అలా మాట్లాడుతుంటే అక్షయ మాత్రం ఇంత మంచి అత్తమామలు దొరికారని ఆనందపడాలా, ఆయన చేసే పనికి దానికి బాధపడాలా, ఆయన మారుతారా, మాయ మీద ఉన్న ప్రేమ నా మీద కోపంగా మారింది, అది మళ్ళీ ప్రేమగా మారుతుందా అని ఆలోచిస్తూ ఉంటుంది. రాగిణి గారు కదిలించటంతో సైలెంట్గా వెళ్ళి అందరితో కలిసి టిఫిన్ చేస్తుంది. విక్రమ్ కూడా అక్కడే ఉంటాడు. కానీ ఒకరినొకరు చూసుకోరు. అక్షయ్ను రెస్ట్ తీసుకోమని రూమ్కి పంపిస్తారు. విక్రమ్ రెడీ అయ్యి బయటకు వెళ్ళాలి అని తన రూమ్ నుండి వస్తాడు. హాల్లోనే ఉన్న రాగిణి గారు, మోహన్ గారు ఎక్కడికి అని ఆపుతారు. ఏంటి మమ్మీ, వెళ్ళే అప్పుడు అడిగితే పనులవ్వవు అని అంటావు, మళ్ళీ నువ్వే అడుగుతావేంటి అని అంటాడు విక్రమ్. నువ్వేదో ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నట్టు బిల్డప్ ఎందుకురా, నాకు తెలిసి ఆ సోదిగాళ్లతో ఏ పబ్లోనో సోది వేసి తర్వాత ఓ బాటిల్ వేసి ఆ తర్వాత చిందేద్దామనే కదా అని అంటారు మోహన్ గారు. డాడ్, మీరు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నారు అని కోపంగా అంటాడు విక్రమ్. ఇన్సల్ట్ లేదు, కన్సర్ట్ లేదు, కానీ నోరు మూసుకొని లోపలికి వెళ్ళు. ఈవినింగ్ మీ కార్యం గెస్ట్ హౌస్కి వెళ్ళాలి, సో నువ్వు లోపలికి వెళ్ళు. ఇకపై నీ ఫ్రెండ్స్తో తిరగటం ఆపేసి ఆఫీస్ని మాత్రమే చూసుకో. నీ వల్ల ఆ అమ్మాయి కన్నీరు పెట్టకుండా చూసుకోవాలి అని చెప్తారు మోహన్ గారు. కన్నీరు పెట్టొద్దా, దాంతో కన్నీరు కాదు రక్త కన్నీరు పెట్టిస్తా అని మనసులో అనుకుంటాడు విక్రమ్. రాగిణి గారు ఊరుకోండి మీరు అని విక్రమ్ దగ్గరికి వెళ్ళి ప్రేమగా చెంప మీద చేయి వేసి, కన్నయ్య నువ్వు అన్నింట్లో ముందుంటావు, కంపెనీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్న సంవత్సరానికే టాప్లో ఉంచావు, కానీ ఎందుకురా మీ ఫ్రెండ్స్తో కలిసి మందు తాగుతున్నావు కొత్తగా? ఆ రోజు పరిస్థితిని నేను అర్థం చేసుకుంటాను కన్నయ్య, ఆ రోజు జరిగిన నష్టం పూడ్చలేనిది, అందుకే నువ్వు ఇంకెప్పుడు తాగకు నాన్న, నువ్వు బుజ్జగిస్తున్నట్లు చెబుతుంది రాగిణి. ఇంకెందుకు సంకలో ఎత్తుకొని సంవత్సరం పిల్లాడికి చెప్పినట్టు చెప్పవే అని అంటారు మోహన్ గారు. మీరు ఊరుకోండి, నువ్వు చెప్పు కన్నయ్య అని అంటుంది రాగిణి. అమ్మ నేనెందుకు తాగుతాను, ఆ రోజు నాకు తెలియకుండా ఆ వెధవలు కూల్ డ్రింక్లో కలిపిచ్చారు, ఇంకెప్పుడు తాగను అని అంటాడు విక్రమ్. సరే ఆ ఫ్రెండ్స్తో మాట్లాడకన్నయ్య, సరే వెళ్ళు రెస్ట్ తీసుకో అని చెప్తుంది రాగిణి గారు. అయ్యో బంగారం, సిప్పర్లో పాలు పోసివు, తాగుతూ పడుకుంటాడు చంటోడు, నువ్వు నీ గారాబాలు. రేయ్, ఎప్పుడైనా ఆ గ్యాంగ్తో కనబడినా తాగినట్టు తెలిసినా నీ కేర్ ఆఫ్ అడ్రస్ ప్లాట్ఫామ్ అవుతుంది, జాగ్రత్త. నేను మీ అమ్మలా సంకనెత్తుకొని చెప్పను, చెప్పింది చేస్తా అని ఆయన సీరియస్గా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.